సామాజిక బాధ్యతలో భాగంగా గత నలభై ఏళ్లుగా పలు సేవా కార్యక్రమాలతో పాటు ప్రజలకు ఉచితంగా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని విజయవాడ ఫర్నిచర్ డీలర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు గ్రంథి శ్రీనివాసరావు, గార్లపాటి శ్రీధర్ తెలిపారు. నగరపాలక సంస్థ పాఠశాలల్లో చదువుతూ ఉత్తమ ప్రతిభ చూపించిన విద్యార్థులకు రెండు వేల రూపాయల చొప్పున ప్రోత్సాహక పారితోషికాలు అందిస్తున్నట్లు వెల్లడించారు.
విజయవాడ ఫర్నిచర్ డీలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హనుమాన్పేటలోని అసోసియేషన్ కళ్యాణ మండపంలో విద్యార్థులకు నోట్బుక్స్, స్కాలర్షిప్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. నగరంలోని ఫర్నిచర్ షాపులో పనిచేస్తున్న ఉద్యోగుల పిల్లలకు అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు గ్రంథి శ్రీనివాసరావు, గార్లపాటి శ్రీధర్ చేతుల మీదుగా పుస్తకాలు, ఉపకార వేతనాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ గత నాలుగు దశాబ్దాలుగా నగరంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పేద విద్యార్థులను ప్రోత్సహిస్తున్నామని పేర్కొన్నారు. ఫర్నిచర్ షాపుల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు అన్ని విధాలుగా భద్రత కలిగిస్తూ వారి ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతున్నామని తెలిపారు. తమ వద్ద పనిచేస్తున్న ఉద్యోగుల పిల్లల విద్యారంగంలో అగ్రభాగంలో ఉండాలని వారిని ప్రోత్సహిస్తున్నామని అసోసియేషన్ ప్రతినిధులు పలగని ఆంజనేయులు, గార్లపాటి రాంబాబు, దామోదర్ తదితరులు వెల్లడించారు.
మరి ఈ అసోసియేషన్ స్టార్ట్ అయ్యి సుమారుగా ఇప్పుడు ముప్పై ఏడు సంవత్సరాలు అయిందండి.
ఎనభై ఏడు
మేము మరి సిల్వర్ జూబ్లీ చాలా గ్రాండ్గా చేసుకున్నాము. అట్లాగే ప్రకృతి రీత్యా వచ్చే అనేక కా అటు సైక్లోన్ కానివ్వండి, లేకపోతే ఇంకే కార్యక్రమాలకైనా కూడా మా అసోసియేషన్ సభ్యులు మేము ముందుండి సేవ చేయడానికి ముందుంటాం. అలాగే మాకు అన్ని ఫెస్టివల్స్ కూడా ఒక మతంతో సంబంధం లేకుండా అందరూ ఎంతో అన్యోన్యంగా కలిసిమెలిసి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాం. అలాగే పండగలు చేస్తుంటాం. అలాగే మా సెంటర్లో క్రిస్టియన్ కానివ్వండి, ముస్లిం కానివ్వండి, హిందూ కానీ ఏదైనా కూడా ఒక కటౌట్ పెడతాం శుభాకాంక్షలు తెలియజేస్తూ. అట్లాగే మరి మా అసోసి ఈ కళ్యాణ మండపం, మాకు ఈ కళ్యాణ మండపం బయట అయితే twenty five thousand thirty thousand charge చేస్తారండి.
కళ్యాణ మండపం గురించి
మరి అలాంటిది మేము చాలా రీజనబుల్గా టెన్ థౌజండ్కే మేము ఇస్తున్నాం.
టెన్ థౌసండ్
అలాగే ఈ బుక్స్ మరి పిల్ల విద్యార్థులు ఎంతో అభివృద్ధి చెందాలని ఉడతాభక్తిగా మేము మా గుమస్తా పిల్లలకి ఈ స్కాలర్షిప్లు కానీ ఈ బుక్స్ కానీ మరి ఇవ్వడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ బుక్స్ ఇస్తున్నాము. అలాగే మేము ప్రతి సంవత్సరం మెడికల్ క్యాంప్ కూడా చేస్తాం. త్వరలో మా మరి మా ఫౌండరు ప్రెసిడెంట్ అయిన గాల్బర్ట్ దుర్గాప్రసాద్ గారి మరి వారి వారి జ్ఞాపకార్థం మరి mega medical camp త్వరలో వాళ్ళ అబ్బాయిలు ప్రామిస్ చేస్తున్నారు.
జ్ఞాపకార్థం medical camp next month.
అటు మా సెక్రటరీ శ్రీధర్ కానీ వాళ్ళ బ్రదర్ కరుణ కానీ మరి ఆ ఖర్చు అంతా వాళ్ళే పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారు. అలాగే సమాజానికి సంబంధించిన అనేక కార్యక్రమాలు కూడా మేము ఇప్పుడు చేస్తున్నాం, ముందు ముందు కూడా చేయగలమని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
నూట యాభై మంది సభ్యులు గల మా అసోసియేషన్కి సంబంధించి షాపుల్లో ఉన్నటువంటి గుమస్తాలు ఎవరైతే ఉన్నారో వారి పిల్లల అందరికీ కూడాను అసోసియేషన్ తరపున ఎంకరేజ్ చేసే విధంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడాను ఐదు వందల మంది పిల్లలకి పుస్తకాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటుగా లోయర్ క్లాస్ పిల్లలకి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఒక సెగ్మెంటు, ఆరో తరగతి నుంచి డిగ్రీ వరకు ఒక సెగ్మెంట్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సిన పుస్తకాలు ఒక్కొక్కరికి పది పుస్తకాలు ఇవ్వడంతో పాటు మెరిట్ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయాలన్న ఒక సదుద్దేశంతో అసోసియేషన్ తరపున ఒక పదిహేను మంది విద్యార్థులకి స్కాలర్షిప్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఫర్నిచర్ డీలర్స్ అసోసియేషన్ అంటే మన ఆంధ్రప్రదేశే కాదు, టోటల్గా ఇండియా లెవెల్లో చూసుకుంటే ఒక సొంత భవనం కలిగినటువంటి అసోసియేషన్ ఉందంటే అది మన విజయవాడ ఫర్నిచర్ డీలర్స్ అసోసియేషన్. మనకి సమ్మర్లో చలివేంద్రాలు ఏర్పాటుతో పాటుగా ప్రతి పండగను సెలబ్రేట్ చేస్తూ, అలాగే సమస్యలు ఏమైనా ఉన్నటువంటి అయితే కనుక మెంబర్స్కి సంబంధించి వాటిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళటం, మాకు కావాల్సిన వసతుల గురించి, అలాగే సేల్స్ పెరగడానికి కావాల్సిన వివరాల గురించి సభ్యులందరికీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవటం, వీటితో పాటుగా ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీని దృష్టిలో పెట్టుకొని పిల్లలందరికీ కూడాను ఈ విధంగా ఎంకరేజ్ చేయాలన్న సంకల్పం ఏదైతే ఉందో దీనికి సహకరించిన స్పాన్సర్స్ అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మీ పత్రికాముఖంగా తెలియజేసేది ఏమంటే, మన అసోసియేషన్ ఏదైతే ఉందో ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసేటువంటి ఫ్యూచర్ ఆలోచనలో భాగంగా ఎగ్జిబిషన్ ఒకటి ఏర్పాటు చేసే ఉద్దేశంలో ఉన్నాము. ఈ ఫర్నిచర్ ఎగ్జిబిషన్లో మీరందరూ పాల్గొనే విధంగా ముందుగా మీకు తెలియజేయడం జరుగుతుంది. దీంట్లో విశేషం ఏంటంటే మంచి మంచి ఆఫర్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట మీకు. దాంట్లో ఒక అసోసియేషన్ తరపు నుంచి ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం అనేది ఇది ఫస్ట్ టైంగా ఉంటుంది. ఇది చాలా వినూత్నంగా అది చాలా చక్కగా ఏర్పాటు చేస్తాము. ఇప్పుడు ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ పుస్తక పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.